Praise the Lord. అందరూ బయటికి వెళ్ళిన వాళ్ళు, చర్చెస్కి వెళ్ళిన వాళ్ళు, పనుల మీద బయటికి వెళ్ళిన వాళ్ళు మీ పనులు ముగించుకొని క్షేమంగా మీ గృహాలకు చేరుకున్నారండి. మరి మనం ఇంత క్షేమంగా వచ్చామంటే అది మనం తీసుకున్న జాగ్రత్తలు కానే కాదు కదా, కేవలం దేవుని కృప, తండ్రి కాపుదల మన చుట్టూ ఉంచబట్టే కదా. అలాగే చర్చిలో మరి బల్లారాధన తీసుకునేటప్పుడు అయోగ్యంగా తీసుకుని ఉంటే ఒకసారి పరిశీలన చేసుకోండి, గుర్తు చేసుకోండి మీరు ఎలా తీసుకున్నారు. క్రీస్తు శరీరం రక్తం తీసుకునేటప్పుడు అయోగ్యంగా తీసుకోకూడదు. మనల్ని మనం పరిశీలన చేసుకుని అప్పుడు ఒకవేళ మనం ఏదైనా తప్పు చేస్తుంటే గడిచిన వారమంతా కన్నీటితో క్షమాపణ అడిగి ఆ తర్వాత తీసుకోవాలి. అయోగ్యంగా తీసుకుంటే ఖచ్చితంగా అనారోగ్య సమస్యలు, కొంతమంది నిద్రించారని మనకు తెలుసు, కొంతమంది అనవసరమైన అనుకోని ఆపదలు, అనుకోని ప్రమాదాలు వచ్చాయని కూడా, అనుకోని సమస్యలు కూడా వచ్చాయని బైబిల్లోనే రాసి పెట్టింది. కాబట్టి ఒకసారి మీరు జ్ఞాపకం చేసుకోండి, అయోగ్యంగా తీసుకున్నారా? మిమ్మల్ని మీరు పరిశీలన చేసుకుని తీసుకున్నారా? ఒకవేళ అయోగ్యంగా తీసుకుని ఉంటే తండ్రిని క్షమాపణ అడగండి, కన్నీటితో క్షమాపణ అడగండి, మీ తప్పులు ఒప్పుకోండి, తండ్రి పాదాలు పట్టుకోండి. మనం కార్చే ప్రతి కన్నీటికి కూడా లెక్కుండిద్ది తండ్రి దగ్గర, వ్యర్థం కాదండి. మనం తప్పు చేస్తున్నాము, అసలు నేనే తప్పు చేయను అని మనం చెప్పలేం కదా. అంత నీతిమంతుడు నీతిమంతుడు లేడు, ఒక్కడనూ లేడు. అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నాం. అంటే ప్రతి ఒక్కళ్ళం ఏదో ఒక తప్పు ఏదో ఒక సందర్భంలో చేస్తే ఉంటాం. కాబట్టి తెలిసి చేసినా తెలియక చేసినది కూడా తండ్రి పాదాల దగ్గర కన్నీరు కార్చండి. మీరెంత కన్నీరు కారిస్తే అంత మీ పాపాలు కానీ తప్పులు కానీ తండ్రి క్షమిస్తాడు. అలాగే ఓర్పు, సహనం, జవాబు పొందుకునేదాకా ఓర్పు. అసలు కొంతమంది అయితే వెటకారంగా కామెంట్స్ పెడుతున్నారు, చాలా తప్పండి. దేవుని విషయంలో మనం మాట కూడా జారకూడదు. దానివల్ల మనకే నష్టం, కోరి మరి మనం నష్టం తెచ్చుకున్నట్టు, మన చేతులారా మనం చేసుకునేటట్టు. ప్రార్థనకి జవాబు రావట్లేదు అంటే ఖచ్చితంగా మనకి ఇంకా ఓర్పు, సహనం అవసరం అనే అర్థం. ఏదైనా సరే తెలివిగా జ్ఞానంతో ఆలోచించండి. ఖచ్చితంగా నా తండ్రి ఇస్తాడు అని నమ్మితేనే పొందుకుంటాము. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. తండ్రి చేస్తాడు, మనం అడగక్కర్లా, మైండ్లో అనుకుంటే చాలు, అది సాధ్యం చేసేస్తాడు. ఎందుకంటే మన నమ్మకం, మరి మీ నమ్మకం, మీ విశ్వాసం ఎంత ఉందో మీరు పరిశీలన చేసుకోండి. అలాగే ఒక టూ డేస్ నుంచి వీడియోలు పెట్టట్లేదు కదా, ఇక్కడ పవర్ కట్ ప్రాబ్లం ఉందండి మేమున్న ఏరియాలో. అలాగే ఇంట్లో వైఫై ప్రాబ్లం కూడా వచ్చింది నిన్నటి నుంచి. ఇప్పుడు ఈ రోజే క్లియర్ అయింది ఆఫ్టర్నూన్కి, అందుకని పెడుతున్నాము. ఏమనుకోకండి దయచేసి, కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం.
కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకు స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం నా తండ్రి. గడిచిన ఈ దినమంతా ప్రభా మేము క్షేమంగా బయటికి వెళ్ళి మీ మందిరానికి వెళ్ళి నా తండ్రి మా పనులు ముగించుకుని ప్రభా అంతే క్షేమంగా మా గృహాలకు చేరుకున్నామంటే అది కేవలం కేవలం మీ కాపుదల, మీ భద్రత మా చుట్టూ ఉంచబట్టే. ఏ పాటి వారం నా తండ్రి, మేమెంత, మా భక్తి ఎంత నా ప్రభా. మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా బలవంతులు, మాకన్నా తెలివిగల వాళ్ళు, మాకన్నా మంచి ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు, మీ ఎడల భయభక్తులు కలిగిన వాళ్ళు కూడా నా తండ్రి ఈ సమయం చూడలేక మరణించి ఉన్నారు. ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. అమెరికాలో నా ప్రభు అనేక ప్రమాదాలు జరుగుతున్నాయి. అగ్ని కార్చిచ్చుతో ప్రభు ఎంతో మంది సర్వ సమస్తాన్ని కోల్పోయారు నా తండ్రి. అలాగే నా తండ్రి విమాన ప్రమాదంలో నా ప్రభు ఎంతో మంది మరణించారు. మళ్ళీ విమాన ప్రమాదంలో అనేక మంది మరణించారని ఎన్నో వార్తలు, భయంకరమైన వార్తలు మేము చూస్తున్నాం. వారికంటే మేము గొప్పవారం కాదుగా తండ్రి. మీరు మమ్మల్ని సజీవులకులో ఉంచడానికి మేమే పాటి వారం నా ప్రభు. ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదు కదయ్యా. అందును బట్టి మీకే స్తోత్రం నా తండ్రి. మీ మందిరానికి వచ్చినప్పుడు నా తండ్రి మీ బిడ్డలు ఎవరైనా ప్రభు అయోగ్యంగా మీ శరీరం రక్తం తీసుకుని ఉంటే వాళ్ళని వాళ్ళు పరిశీలన చేసుకోకుండా అయోగ్యంగా నా తండ్రి ఒకవేళ తీసుకుని ఉంటే దయచేసి క్షమించండి ప్రభా. బిడ్డల మీద జాలిపడి కనికరపడి నా తండ్రి అయోగ్యంగా ఎందుకు తీసుకున్నారు నా ప్రభా, బిడ్డలకున్న నా ప్రభా నిర్లక్ష్యాన్ని తీసివేయండి. మీ ఎడల భయము భక్తి కలిగించండి నా తండ్రి. మరి ఒకవేళ వాళ్ళు అయోగ్యంగా తీసుకునుంటే దయచేసి క్షమించి నా ప్రభు. బిడ్డలకు అనారోగ్య సమస్యలు, ఎటువంటి ప్రమాదాలు, ఎటువంటి అనుకోని ఆపదలు బిడ్డలకు రాకుండా నా తండ్రి క్షమాపణ ప్రభు అడుగుతున్నాం నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం, మీ పాదాలు పట్టుకునే అర్హత కూడా మాకు లేదు నా ప్రభా. మరి ఎవరెవరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో ప్రతి ఒక్కరి గృహాన్ని మీరు కట్టండి, ప్రతి ఒక్కరి కుటుంబాన్ని నా ప్రభా మీరు దర్శించండి నా తండ్రి. ప్రతి కుటుంబంలో ఎన్ని సమస్యలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా సరే ప్రతి ఒక్కరి కుటుంబం శాంతి సమాధానంతో నింపండి నా ప్రభా. గొడవలు, మనస్పర్ధలు, అసహనాన్ని ప్రభా తీసివేయండి నా తండ్రి. ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి ఎలా నడుచుకోవాలో, ఒకరితో ఒకరు ప్రేమగా ఎలా ఉండాలో నా ప్రభా, గౌరవంగా ప్రభా ఎలా నడుచుకోవాలో బిడ్డలకు నేర్పించండి నా తండ్రి. మొదట వారికి ప్రభా మరి ఒకరి ఎడల ఒకరికి ప్రేమ కలిగి ప్రభా సమాధానంగా ఎలా జీవించాలో బిడ్డలకు నేర్పించండి నా తండ్రి. సమస్యలు ఎన్నున్నా సరే ఇల్లు మాత్రం అందరూ ప్రశాంతంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోయే రీతిలో నా ప్రభా ఇన్ని సమస్యలున్నాయి, ఇన్ని అప్పులున్నాయి, అనారోగ్య సమస్యలున్నాయి, అయినా సరే ఎందుకు వీళ్ళు ఎంత హ్యాపీగా ఎలా ఉండగలుగుతున్నారు, ఏంటి కారణం అని ప్రతి ఒక్కరు ఆశ్చర్యపోయే రీతిలో నా ప్రభా మీ బిడ్డల గృహాలని, కుటుంబాలను నా తండ్రి శాంతి సమాధానంతో నింపండి నా ప్రభా. అనవసరమైన వాటి గురించి బిడ్డలు ఆలోచించి నా ప్రభా ఆరోగ్యం పాడు చేసుకోకుండా మీ మీదే వాళ్ళ దృష్టి, మీ మీదే వాళ్ళ ధ్యాస, ఆలోచన మొత్తం మీ మీదే పెట్టేలా వాళ్ళ హృదయాలు మార్చండి. అజ్ఞానుల వలె సమయాన్ని పోనివ్వకుండా జ్ఞానుల వలె సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో మాకు నేర్పించండి ప్రభా. ఈ లోకపరమైన జ్ఞానం వెర్రితనం అన్నారు, వెర్రి వాళ్ళం నా తండ్రి.
వెర్రి వాళ్ళం ప్రభా, సమయం పోతుంది కానీ ఎలా సద్వినియోగం చేసుకోవాలో తెలియట్లేదు నా తండ్రి. జాలిగల దేవా, కరుణగల దేవా, మా మీద జాలిపడి కనికరపడి నా తండ్రి మీ జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి నా ప్రభా. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా తండ్రి. మీ పాద ధూళి దుమ్ముతో కూడా మేము సమానం కాలేము నా ప్రభా. మరి బిడ్డల మీద జాలిపడి ప్రతి ఒక్కరి కుటుంబాన్ని శాంతి సమాధానంతో నింపమని అడుగుచున్నాం. కోపాలు, ద్వేషాలు, అసహనాన్ని ప్రభా తీసివేయమని అడుగుచున్నాం నా ప్రభా. ప్రతి ఒక్కరికి ఓర్పు, సహనం, శాంతి, సమాధానం నా తండ్రి, దీర్ఘశాంతాన్ని ప్రభా బిడ్డలకు అనుగ్రహించిన మా అందరికీ నా ప్రభా మీ సాత్వికాన్ని ఎంత సహించారో, సిలువలో ఎంత ఓర్చుకున్నారో, ఎంత క్షమించారో నా తండ్రి. హింసించే వాళ్ళ గురించి మీరు వాళ్ళ మీద జాలిపడి కనికరపడి నా ప్రభా వారు ఏం చేయించున్నారో వారికి తెలియట్లేదు తండ్రి, వీరిని క్షమించండి అని ప్రభా ఎంత గొప్పగా నా తండ్రి, ఎంత సహనం నా ప్రభా, అలాంటి మనసు నా తండ్రి మాకు కూడా అనుగ్రహించండి ప్రభా. మమ్మల్ని ద్వేషించే, మమ్మల్ని హింసించే వాళ్ళ గురించి కూడా మేము ప్రభా ప్రార్థించే మనసు మాకు ఇవ్వండి, క్షమించే మనసు మాకు ఇవ్వండి, వారి తరపున క్షమాపణ అడిగే హృదయాన్ని మాకు ఇవ్వండి నా తండ్రి. అలాగే నా తండ్రి ఎవరెవరైతే ప్రభు వారి కుటుంబాల కోసం, కుటుంబాల గురించి ప్రార్థించమని అడిగారో ప్రతి ఒక్కరి కుటుంబాన్ని ప్రభు మీ హస్తాల్లో పెడుతున్నాం, మీ పాదాల దగ్గర నా తండ్రి. నా దగ్గరకు వచ్చిన ప్రార్థన విన్నపాలు కాదు ప్రభు, నేనే పాటిదాన్ని నా తండ్రి. ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా నాకు లేదు కదయ్యా. నా దగ్గరకు వచ్చినాయి కాదు తండ్రి, పొరపాటు నాకు పంపించారు, మీ దగ్గరకు వచ్చినాయి నా తండ్రి. సమస్తాన్ని చేయగల శక్తి గల దేవా, మీకు మాత్రమే సమస్తము సాధ్యము నా తండ్రి. మీరే నా తండ్రి స్వస్థత ఇచ్చేది మీరే, కుటుంబాలు కట్టేది మీరే, గర్భఫలం ఇచ్చేది మీరే, జ్ఞానం ఇచ్చేది మీరే, ఉద్యోగం ఇచ్చేది మీరే నా తండ్రి. బిడ్డలకి ప్రభా ఓర్పు, సహనం నా తండ్రి, దీర్ఘశాంతం దయచేసేది సమస్తము మీరే నా తండ్రి బిడ్డలకి ఇచ్చేది. కానీ ప్రభు బిడ్డలు మనుషుల వైపు చూస్తున్నారు, మనుషుల వైపు పరిగెడుతున్నారు, మనుషులను వెంబడిస్తున్నారు. మీరు ప్రార్థన చేస్తున్న సమస్య పోయిద్దని ప్రభు మనుషుల మీద ఆధారపడుతున్నారు. బిడ్డలకున్న అటువంటి మనసుని, హృదయాన్ని యేసు నామంలో తీసివేసి నా తండ్రి దగ్గర నేను వెళ్తాను, నా తండ్రి మీద నేను అనుకుంటా, నా తండ్రికి నా సమ నా సమస్య అప్పగిస్తాను అని ప్రభా ప్రతి ఒక్కరు నా తండ్రి మీకే అప్పగించాలి. వారి సమస్య ఏదైనా సమస్య వచ్చినప్పుడు సమస్య మీదే వారు దృష్టి పెట్టి సమస్య గురించే గంటలు గంటలు ఆలోచించి మరి ఆరోగ్యాన్ని పాడు చేసుకోకుండా మీ దగ్గరకు రావాలి. నా తండ్రి దగ్గరకు నేను వెళ్తాను, నేను ఎక్కడో జారిపోయాను, ఏ విషయంలో నా తండ్రి నేను బాధ పెట్టాను, నా తండ్రి అన్యాయస్తుడు కాడు, నేను జారిపోతుంటే చూస్తూ ఉండే తండ్రి కాదు నా తండ్రి, నన్ను సరి చేస్తాడు నా తండ్రి, నేను సరి సరవ్వాలని నాకు ఈ సమస్య నాకు అనుమతించాడు కానీ నా మీద కోపపడి కాదు అని ప్రభా బిడ్డలు నా తండ్రి తెలివిగా ఆలోచించేలా మీ కృప అనుగ్రహించండి. తెలివి జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించండి నా ప్రభా. సమస్యల మీద వారి దృష్టి పెట్టకుండా మీ దగ్గరకు రావాలి, మీ దగ్గరకు వచ్చి పశ్చాత్తాపపడి కన్నీటితో వారు చేసిన తప్పు ఒప్పుకునే హృదయాన్ని కరిగించండి నా ప్రభ. కఠినమైన హృదయాలు కరిగించి నా తండ్రి మీ పాదాల దగ్గరకు వచ్చేలా మీ కృప అనుగ్రహించండి నా ప్రభ. అప్పులు, ఆర్థిక సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో ప్రతి ఒక్కరి కుటుంబంలో ఏవో ఒక అప్పులు, ఆర్థిక సమస్యలు, అప్పుల గురించే నా తండ్రి అప్పులే చేస్తున్నారు కానీ అవి తీరే మార్గం కనిపించట్లేదు. వారి సొంత ఆలోచనతో చేస్తున్నారో తెలియట్లేదు నా ప్రభ. సమస్తము ఎరిగి ఉన్న దేవా మీకు మాత్రమే తెలుసు. ఒకవేళ వారి సొంత ఆలోచనతో అప్పులు చేస్తుంటే నా తండ్రి, ఒకవేళ వాళ్ళ సొంత ఆలోచనతో నా ప్రభా గృహాన్ని మొదలు పెట్టుంటే, వారి సొంత ఆలోచనతో వ్యాపారం మొదలు పెట్టుంటే, వారి సొంత ఆలోచనతోనే నా ప్రభా ఇంకా అనేక రకాల అప్పులు చేస్తుంటే దయచేసి ప్రభా తప్పిపోయిన కుమారుడు కుమార్తెలాగా నా తండ్రి ఏమి మన సమస్తాన్ని పోగొట్టుకుని ఏం చేయాలో దిక్కుతోచిన స్థితిలో బిడ్డలు ఉన్నారు నా ప్రభా. అవి తీరే మార్గం లేక నా తండ్రి మరి ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితిలో బిడ్డలు దుఃఖంలో ఉన్నారు నా తండ్రి. బిడ్డల మీద జాలిపడి కనికరపడి నా ప్రభు వారు చేసిన తప్పు వాళ్ళు గ్రహించుకునే హృదయాన్ని ఇచ్చిన దేవా, బిడ్డలు నా తండ్రి కన్నీరు కార్చేలా వారి హృదయాలు కరిగింప చేయండి నా తండ్రి. బిడ్డల మీద కన్నీరు, బిడ్డల మీద నా తండ్రి మీ దయ చూపించిన ప్రభా బిడ్డల కన్నీరు కార్చాల నా తండ్రి. వారు చేసిన తప్పు పశ్చాత్తాపడి కన్నీరుతో మీ పాదాల దగ్గర ప్రతి ఒక్కరూ ఒప్పుకోవాలి. ప్రతి ఒక్కరు ఎవరైతే నా తండ్రి వారు తప్పులు ఒప్పుకుంటున్నారో ప్రతి ఒక్కరికి మొదట మీరు ధైర్యాన్ని ఇచ్చి, యోబు గారు నా ప్రభ తనకున్న సమస్తాన్ని ఒక్క దినమందే పోగొట్టుకున్నాడు, కోల్పోయాడు నా తండ్రి. అయినా సరే భయపడలేదు, దుఃఖపడలేదు, వేదన పడలేదు, అధైర్యపడలేదు. నా తండ్రి ఇచ్చాడు, నా తండ్రి తీసుకున్నాడు, నా తండ్రికే మహిమ కలుగునుగాక అని ప్రభ ఎంత ధైర్యంగా ఎంత విశ్వాసంతో ఉన్నాడు. ఆ ధైర్యం ఇచ్చింది మీరే నా ప్రభ. అటువంటి ధైర్యాన్ని మా అందరికీ అనుగ్రహించండి నా ప్రభ. యోబు గారు అంత గొప్ప వాళ్ళము, నీతిమంతులు కానే కాదు నా తండ్రి. అయినా ఆశ భయపడకుండా ధైర్యపడకుండా నా తండ్రి ఉన్నాడు అనే ప్రభ పలకాలని ధైర్యంగా ఉండాలని ఆశ నా తండ్రి. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచేదేవా, మరి ఎవ్వరూ నా ప్రభు వారికి ఉన్న సమస్యల వైపు చూసి అధైర్యపడకుండా భయపడకుండా నా తండ్రి నాకున్నాడు, నేను తప్పు చేసిన క్షమాపణ అడిగే హృదయం నా తండ్రి నాకు ఇచ్చాడు అంటే ఖచ్చితంగా నా అప్పులు తీరే దారి చూపించబోతున్నాడు అనే ప్రభ ధైర్యాన్ని విశ్వాసాన్ని బిడ్డలో బలపరచు నా తండ్రి. అలాగే నా ప్రభ ఇంకా నా తండ్రి ఎవరైతే నా ప్రభ అధైర్యంలో ఉండిపోతున్నారో నా ప్రభ మరి ప్రార్థనలో పెట్టినా కూడా సమస్య గురించి ఇంకా ఆలోచిస్తున్నారు, వారిలో ఉన్న అల్ప విశ్వాసాన్ని అపనమ్మకాన్ని యేసు నామంలో తీసివేసి విశ్వాసాన్ని బలపరచు నా ప్రభ, ధైర్యాన్ని ఇవ్వండి నా తండ్రి. యోబు గారికి ఇచ్చిన ధైర్యాన్ని మా అందరికీ అనుగ్రహించిన ప్రభ, సమస్య గురించి మేము ఆలోచించనివ్వద్దు నా తండ్రి. నా తండ్రి ఉన్నాడు, నా తండ్రి చూసుకుంటాడు. నేనేదో గొప్పదాను, నేనేదో నీతిమంతుడు నీతిమంతురాలను అని కాదు. అయినా నా తండ్రి జాలిగల తండ్రి, నా తండ్రి పక్షపాతి కాడు, ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళని తక్కువ చూసే తండ్రి కాదు నా తండ్రి. ఖచ్చితంగా నా తండ్రి నా ప్రాబ్లం సాల్వ్ చేస్తాడు అనే ధైర్యాన్ని బిడ్డలకు ఇవ్వండి నా ప్రభ. అలాగే అనారోగ్య సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో, మరి గుండె జబ్బులతో ఎవరైతే బాధపడుతున్నారో, క్యాన్సర్తో బాధపడుతున్నారో నా తండ్రి, వెన్నెముక ఆపరేషన్ చేసి ప్రభ కుట్లు తగ్గట్లేదని బిడ్డలు బాధపడుతున్నారు. అలాగే ప్రభ ఫిట్స్ తో బాధపడే వాళ్ళు నా తండ్రి, లివర్ ప్రాబ్లం నా తండ్రి, అలాగే థ్రోట్ ఇన్ఫెక్షన్, థైరాయిడ్ తో బాధపడే వాళ్ళు, కడుపులో గడ్డలని నా ప్రభ ఎన్నో భయంకరమైన రోగాలతో బిడ్డలు ఉండిపోతున్నారు నా తండ్రి. అన్నన్ని సమస్యలు, అంత ఘోరమైన ప్రభ ప్రాబ్లమ్స్, అనారోగ్య సమస్యలు ఎందుకు వచ్చాయో నా ప్రభ సమస్తము ఎరిగి ఉన్న దేవా, బిడ్డలు ఎక్కడ జారిపోయారో తెలియట్లేదు నా తండ్రి, మీకు మాత్రమే తెలుసు. మీ మాట లక్ష్య పెట్టకుండా ఒకవేళ వాళ్ళ సొంత ఆలోచనతో ప్రభ ప్రవర్తించారేమో, వాళ్ళ సొంత ఆలోచనతో లోకంలో నడిచారేమో నా ప్రభ, బిడ్డల మీద జాలిపడి కనికరపడి సరిచేస్తున్న దేవా మీకే స్తోత్రం. మీరిచ్చే స్వస్థత పొందుకునే ప్రభ అప్పటి వరకు బిడ్డల ఓర్పు సహనంతో నా తండ్రి వారు చేసిన తప్పులు వాళ్ళు ఒప్పుకొని పశ్చాత్తాపడే హృదయాలను ప్రతి ఒక్కరికి ఇవ్వండి నా ప్రభా. ఆ కుటుంబ సభ్యులకి ధైర్యాన్ని ఇవ్వండి నా తండ్రి. నా బిడ్డలు స్వస్థపరుస్తాడు ఖచ్చితంగా నా తండ్రి. నా ఇంట్లో వాళ్ళని క్షేమంగా ఇంటికి తీసుకొస్తాడు నా తండ్రి. పక్షపాతి కాడు, నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అన్నాడు నా తండ్రి. మేమేదో నీతిమంతులము, మేమేదో భక్తి పరులమని కాదు, అయినా నా తండ్రి జాలిగల తండ్రి అని ప్రభా బిడ్డలు విశ్వాసంతో మీ వైపు చూసేలా మీ కృప అనుగ్రహించండి ప్రభా. ప్రతి ఒక్కరి ప్రభా అనారోగ్య సమస్య మీద నా తండ్రి ఎక్కడైతే సమస్య కలిగి ఉన్నారో నా తండ్రి ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచండి. నా మాట కాదు తండ్రి, మీ చిత్తమే జరగాలి ప్రభా. బిడ్డలు ఎక్కడ తప్పిపోయారో నా తండ్రి తెలుసుకునే హృదయాన్ని, గ్రహించుకునే హృదయాన్ని బిడ్డలకిచ్చి నా తండ్రి వాళ్ళంతటా వాళ్లే నా ప్రభా పశ్చాత్తాపపడాలి. ఆ బిడ్డ మీదే నా తండ్రి పశ్చాత్తాపపడే హృదయాన్ని బిడ్డలకు ఇచ్చి నా ప్రభా సంపూర్ణ స్వస్థత బిడ్డలకు దయచండి. అలాగే చిన్న చిన్న బిడ్డలు నా ప్రభా మరి అనారోగ్యంతో ఎవరైతే ఉన్నారో నా తండ్రి, జలుబు, దగ్గు, జ్వరాలు, మాత మరి వాతావరణం మారుతున్నప్పుడు నా ప్రభా వాతావరణం మారడం వల్ల నా తండ్రి అనేక ప్రాబ్లమ్స్, అనారో అనారోగ్య సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో, ఇబ్బంది పడుతున్నారో, దీర్ఘకాలిక వ్యాధులతో ఎవరైతే బాధపడుతున్నారో, పెరాలసిస్తో ఎవరైతే బాధపడుతున్నారో నా తండ్రి, అలాగే నా ప్రభా డయాలసిస్ చేపిస్తున్నామని ప్రభా మరి తలసేమియాతో బాధపడే వాళ్ళు నా తండ్రి ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచండి నా ప్రభా. జాలిగల దేవా, కరుణగల దేవా, బిడ్డల మీద మీ హస్తం ఉంచి నా తండ్రి మరి నొప్పి లేకుండా ప్రభ నొప్పి భరించలేకపోతున్నారని బిడ్డలు నా తండ్రి మీకు మొర పెడుతున్నారు ప్రభ. మాదే తప్పు నా తండ్రి, మేమే ఎక్కడో జారిపోయి ఉంటాం, మాదే తప్పు నా ప్రభ. మీ మాట పక్కన పెట్టేసి మా సొంత ఇష్టంగా మా సొంత ఆలోచనతో ప్రవర్తించుంటాం, లోకస్తులాగా నడుచుకున్నాం మేము, దారి తప్పిపోయాం మేము. మీరు హెచ్చరిస్తున్నా కూడా మీ మాట వినలేదేమో, అందుకనే నా తండ్రి ఇంత బాధ, ఇంత వేదన నా ప్రభ. దయచేసి ప్రభ మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. మీ పాదాలు పట్టుకునే అర్హత కూడా మాకు లేదు ప్రభా. జాలిగల దేవా, కరుణగల దేవా, బిడ్డల మీద జాలిపడి కనికరపడి బిడ్డల మీద మీ హస్తం ఉంచి నా ప్రభా సంపూర్ణ స్వస్థత బిడ్డలకు దయచేయండి నా తండ్రి. ఇంకెప్పుడో మళ్ళీ వాళ్ళు తప్పుదారిలో నడవకుండా ఉండే హృదయాన్ని ప్రభా, నూతన హృదయాన్ని బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. నూతన సంవత్సరం నా ప్రభా మొదటి నెలంతా ఎంత భద్రంగా కాపాడారు. ఎన్ని ఎంతో భయంకరమైన ప్రమాదాలు జరిగాయి, అయినా సరే ఒక్కటి కూడా మా దాకా రాలేదండి. మేమేదో గొప్ప వాళ్ళము, మేమేదో జాగ్రత్త పరులము అని కాదు నా తండ్రి. మీ కృప, మీ కాపుదల మా చుట్టూ ఉంచబట్టి ఏ తెగులు నీ గుడారమును సమీపించదన్నారు. నీ పక్కన వెయ్యి మంది పడినా, నీ కుడి ప్రక్కన పదివేల మంది కూలినా ఏ అపాయము మీ యొద్దకు రాదు అన్నారు. రానివ్వలేదు నా ప్రభు. ఏ పాటి వారు నా తండ్రి ఇంత భద్రంగా కాపాడడానికి మేమెంత, మా బ్రతుకెంత, మా భక్తి ఎంత నా ప్రభ. అందుని బట్టి మీకే స్తోత్రం. ఈ అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచండి. హాస్పిటల్లో ఉన్నవాళ్ళు, ఐసీయూలో ఉన్నవాళ్ళు, కోమాలో ఉన్నవాళ్ళు, బిడ్డలు చేసిన తప్పులు దయతో బిడ్డల తరపున మేము క్షమాపణ అడుగుతున్నాం నా తండ్రి. మేమేదో భక్తి గల వాళ్ళము, మేమేదో ఏ తప్పు చేయని వారం కాను కాదు నా తండ్రి. మేము కూడా ఘోరమైన పాపులు నా తండ్రి. అయినా సరే బిడ్డల తరపున మేము క్షమాపణ అడుగుతున్నాం. దయగల దేవా, జాలిగల దేవా, బిడ్డలు చేసిన తప్పులు దయతో క్షమించిన ప్రభా, బిడ్డలకు సంపూర్ణ స్వస్థత మీరు దయచేయబోతున్నందుకు మీకే స్తోత్రం నా తండ్రి. అలాగే నా ప్రభా, గర్భఫలం కోసం ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో ప్రతి ఒక్కరికి నా ప్రభా, మరి మ్యారేజ్ ఎన్నో సంవత్సరాలైంది, ఎన్నో హాస్పిటల్స్ తిరిగి ఎన్నో టెస్టులు చేశారు, అయినా సరే గర్భఫలం పొందుకోలేకపోతున్నామని ప్రభా బిడ్డలు బాధపడుతున్నారు. లోకస్తులాగా బిడ్డలు ఆలోచింపనివ్వద్దు. మరి మాకున్న బాడీలో అది తక్కువైంది, ఇది తక్కువైందని ప్రభా లోకస్తులాగా బిడ్డలు నా తండ్రి లోకస్తులాగే నా ప్రభా ఆలోచిస్తున్నారు. అవి చూసుకుని నా తండ్రి రిపోర్ట్లు చూసుకుని వాళ్ళు కంగారు పడుతున్నారు, భయపడుతున్నారు. అపవాది చేతిలో నుండి బిడ్డలు విడిపించి నా ప్రభా గర్భఫలం యెహోవా ఇచ్చే బహుమానం అన్నారు. మీరిచ్చే బహుమానం పొందుకోవాలంటే బిడ్డలు ఎలా నడుచుకోవాలి, ఎలా ప్రవర్తించాలి, ఎలా మాట్లాడాలి, ఎలా జీవించాలో నా ప్రభా బిడ్డలు గ్రహించుకునే హృదయాన్ని, తెలివిని, జ్ఞానాన్ని బిడ్డలకు ఇవ్వండి నా ప్రభా. లోకస్తులాగా రిపోర్ట్స్ లో అలా వచ్చాయి, ఇలా వచ్చాయి, ఇది తక్కువైంది, అది తక్కువైంది, అటువంటి మాటలు నా తండ్రి ఇంకెప్పుడు బిడ్డల నోటి వెంట రానివ్వద్దు నా ప్రభా. నా తండ్రికి అసాధ్యమైనది ఏది లేదు. మనుషులు ఎన్నైనా చెప్తారు, మనుషులకి ఏదైనా చెప్తారు. మనుషులు నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు, రాజులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు అని చెప్పాడు నా తండ్రి. మనుషుల వైపు నేను చూడను, మనుషులు చెప్పిన మాట నేను లక్ష్య పెట్టను. నా తండ్రి వద్దకు నేను వెళ్తాను, నా తండ్రి పాదాల దగ్గర నేను కనిపెట్టుకుని ఉంటాను. జాలిపడి నా తండ్రి కనికరపడి నేను చేసిన తప్పే, మనుషుల మీద ఆధారపడతాం నాదే తప్పు. మనుషులు చెప్పే మాటలు, ఆ రిపోర్ట్లు చూసి అది తక్కువైందని లోకస్తులాగా ఆలోచించడం నాదే తప్పు, నాదే తప్పు, నా తప్పు. నా తండ్రి పాదాల దగ్గర నేను ఒప్పుకుంటే ఖచ్చితంగా నా తండ్రి నా తప్పును క్షమించి నా గర్భఫలాన్ని ఇస్తాడు. ఆ బహుమానం నేను పొందుకోవాలంటే ఇంకా నా తండ్రి నా మీద జాలి పడేదాకా, నా తండ్రి నన్ను ప్రేమించేదాకా నేను ఓర్పు సహనంతో కనిపెట్టుకొని ఉంటాను అనే హృదయాలను ప్రభా, అనే విశ్వాసాన్ని బిడ్డలో బలపరచండి నా ప్రభా. ప్రతి ఒక్కరి గర్భంలో నా తండ్రి ఏదైనా ప్రాబ్లం ఉంటే నా ప్రభా, నీటి బుడగలు కానీ ఇంకా అనారోగ్య సమస్యలు ఇంకా ఏవైనా సమస్యలు ఉంటే యేసు నామంలో నా ప్రభా బిడ్డలకున్న పీసీఓడి ప్రాబ్లం కానీ థైరాయిడ్ ప్రాబ్లం కానీ యేసు నామంలో తీసివేసిన ప్రభా మీకు మాత్రమే సాధ్యం నా తండ్రి. మనుషులకైతే ఆ ప్రాబ్లం పెద్ద పెద్దగా కనిపిస్తుంది. ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీకు భూమి మీ పాదపీఠం మీద మేమున్నాం నా తండ్రి. మీ చూపుకి మా ప్రాబ్లమ్స్ ఎంత ప్రభా, చాలా చాలా చిన్నవి నా తండ్రి. ఒక్క చూపు చూస్తే చాలు ప్రభా, సంపూర్ణ స్వస్థత మేము పొందుకుంటాం నా తండ్రి. బిడ్డల మీద మీ హస్తము, మీ స్పర్శ పొందుకునే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. మీ చిత్తమైతే, మీకు ఇష్టమైతే నా ప్రభా, బిడ్డలు స్వస్థపరచడం మీకు ఇష్టమైతే బిడ్డల మీద మీ హస్తం ఉంచి నా ప్రభా, ఎటువంటి గర్భాశయంలో ప్రాబ్లమ్స్ లేకుండా, థైరాయిడ్ ప్రాబ్లం కానీ, పీసీఓడి ప్రాబ్లం కానీ, ఇంకా ఎటువంటి సమస్యలు లేకుండా సంపూర్ణ స్వస్థత బిడ్డలకు ఇచ్చిన ప్రభా, నూతన సంవత్సరంలో నూతన శుభవార్త ప్రభా మేము పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు నా ప్రభా. మీ బాహుబలం తక్కువైంది కూడా కాదు నా తండ్రి. ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. మనుషులకైతే అది అసాధ్యమే, కానీ నా తండ్రికి సమస్తము సాధ్యమే అని ప్రభ మీ గొప్పతనం ప్రతి ఒక్కరు తెలుసుకునేలా, మీ శక్తి ప్రభ ప్రతి ఒక్కరు తెలుసుకునేలా అద్భుత కార్యాన్ని మీరు చేయబోతున్నందుకు మీకే స్తోత్రం ప్రభ. అలాగే నా తండ్రి, మరి మీ కృప వల్ల మీ దయ వల్ల ఎవరైతే గర్భఫలం పొందుకున్నారో తల్లి చుట్టూ బిడ్డ చుట్టూ మీ రక్షణ కంచె వేయండి ప్రభ. ఖచ్చితంగా అది మీ చిత్తంలో ప్రభ మీరిచ్చిన బహుమానం కాబట్టి బిడ్డలు క్షేమంగా ఉంటారు నా తండ్రి. అలాగే నా ప్రభ, వారి కడుపులో ఉన్న శిశువుకి ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఏ నెలలో ఎంత బరువు ఉండాలి, ఎంత గ్రోత్ ఉండాలి, అన్ని అవయవాలు సక్రమంగా మీ హస్తాలతో ప్రభ నిర్మించమని అడుగుచున్నాం. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా తండ్రి, అయినా సరే మీరు తప్ప మాకెవరున్నారు ప్రభ. తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉండేలా బిడ్డలిద్దరు చుట్టూ రెండంచెల కంచె వేయమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే డెలివరీలకు ఎవరైతే సిద్ధంగా ఉన్నారో నార్మల్ డెలివరీ అయిన బిడ్డలకు దయచేయండి నా ప్రభా. మీరు పరమ వైద్యులు మీరున్నప్పుడు బిడ్డలు భయపడకుండా నా తండ్రి ధైర్యాన్ని ఇవ్వండి. నా తండ్రి ఉన్నాడు నాకు, నేను భయపడను. నా బిడ్డకి ఏం కాదు, నాకు ఏం కాదు, నా తండ్రి పరమ వైద్యుడు, నేనేదో గొప్పదానని కాదు, అయినా నా తండ్రి జాలిగల తండ్రి నా మీద జాలిపడి నాకు గర్భఫలాన్ని ఇస్తున్నాడు అనే విశ్వాసాన్ని ప్రభా బిడ్డలు బలపరిచి నా తండ్రి. అలాగే నా ప్రభా, ఎవరైతే నా తండ్రి దూరదేశంలో, దూర ప్రాంతాల్లో, దూరదేశాల్లో నా ప్రభా పనుల కోసం వెళ్ళారో నా తండ్రి, ప్రతి ఒక్కరికి నా ప్రభా భయాన్ని ప్రభ తీసివేయండి, అధైర్యాన్ని తీసివేయండి. నా తండ్రి ఉన్నాడు నాకు, నా బిడ్డలకి నా కుటుంబానికి నేనైతే దూరంగా ఉండొచ్చు, కానీ నా తండ్రి నేను ఎడారిలో ఉన్న నా బిడ్డలు గాఢాంధకారపు లోయలో ఉన్నా సరే వారితో తోడుగా నడవగల శక్తి నా తండ్రికి మాత్రమే ఉంది అని ప్రభ మీరు చెప్పిన మాటలు గుర్తు చేసుకుని ప్రతిరోజు ధ్యానించుకుని నా తండ్రి బిడ్డలు ధైర్యం తెచ్చుకునేలా వారి హృదయాలు మీ వైపు త్రిప్పండి. మరి దూరదేశంలో ఉన్నాం కదా అని ప్రభ ఎటువంటి భయం పడకుండా నా తండ్రి, అధైర్యపడకుండా మీ బలము శక్తి బిడ్డలకు అనుగ్రహించి నా తండ్రి ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా నా ప్రభ బిడ్డలు చేయదగిన పని బిడ్డలు పొందుకున్న నా ప్రభ మరి వారికి ఉన్న అప్పులు తీరే ఆ బలాన్ని తీర్చుకునే ఆ దారి చూపించారు నా తండ్రి. మరి అప్పటి వరకు నా ప్రభ బిడ్డలకి మంచి బలము శక్తి మీరు అనుగ్రహించమని అడుగుచున్నాం. అలాగే నా ప్రభ మరి దూరంగా ఉన్న బిడ్డలకి ఆ కుటుంబాల చుట్టూ మీ రక్షణ కంచె మీ కాపుదల ఉంచమని అడుగుచున్నాం నా ప్రభ. ఎటువంటి ప్రమాదాలు, ఎటువంటి అనారోగ్య సమస్యలు బిడ్డలకు రానివ్వకుండా మీ కృప బిడ్డలకు తోడుగా ఉంచమని అడుగుచున్నాం. అలాగే నా తండ్రి బిడ్డల మీద పడ్డ నిందను తీసివేయండి నా ప్రభ. వారు చేయదగిన పని నా తండ్రి శక్తి వంచన లేకుండా, శక్తి లోపం లేకుండా చేసే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి. యజమానికి లోబడే మనసు బిడ్డలకు ఇవ్వండి నా ప్రభ. ఎటువంటి అనారోగ్య సమస్యలు బిడ్డలకు రానివ్వకుండా వారి చుట్టూ వారి కుటుంబాల చుట్టూ మీ రక్షణ కంచెవేయమని అడుగుచున్నాం నా తండ్రి. ఎవరు వారిని మోసపరచకుండా నా ప్రభ వారు చేసిన కష్టార్జితానికి తగిన జీతం బిడ్డలు పొందుకునేలా నా తండ్రి, మరి పొందుకున్న జీతం నా తండ్రి మరి సక్రమంగా నా ప్రభ వ్యర్థమైన వాటికి ఖర్చు పెట్టకుండా చక్కగా ఎలా వాడుకోవాలి తెలివిగా ఆలోచించేలా బిడ్డల హృదయాలు మార్చండి నా తండ్రి. మీ కృప బిడ్డలకు తోడుగా ఉంచండి, మీ జ్ఞానం బిడ్డలకు అనుగ్రహించిన ప్రభ అనవసరమైన ఖర్చులు చేయకుండా సర్దుకొని ఎలా వాడుకోవాలో తెలివి జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించమని అడుగుచున్నాం. ప్రతి ఒక్కరు చేసే పనిని ప్రభా మీరు ఆశీర్వదించండి. ప్రతి ఒక్కరికి నా ప్రభా చేతి కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదించండి. వారు చేసిన డబ్బులు నా తండ్రి, చేసిన జీతం, మరి జీతం పొందుకున్నాక ఎలా చక్కగా వాడుకోవాలో నా తండ్రి, వేటి వేటికి ఎంత ఖర్చు చేసుకోవాలో బిడ్డలకు తెలివి జ్ఞానాన్ని ఇవ్వండి. అజ్ఞానుల వలె నా ప్రభా అనవసరమైన ఖర్చులు ఆర్భాటాలకు పోకుండా నా తండ్రి సక్రమంగా ఎలా వాడుకోవాలో తెలివి జ్ఞానాన్ని బిడ్డలకు ఇవ్వండి. లోకస్తులాగా బిడ్డలు ఆలోచింపనివ్వద్దు, లోకస్తులాగా నా తండ్రి ఆడంబరాలకు పోనివ్వద్దు నా ప్రభా. చేతి కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదిస్తే అవి ఆ డబ్బులు సక్రమంగా వాడుకుంటారు, వృధా ఖర్చులు చేయరు నా ప్రభా. అలాగే నా తండ్రి కుటుంబాలు, ప్రతి ఒక్కరి కుటుంబాన్ని మీరు కట్టండి. ప్రతి ఒక్కరు మీకు లోబడాలి. ప్రతి ఒక్కరు మీరు చేసిన ప్రతి మేలు ప్రతి రోజు జ్ఞాపకం చేసుకొని మనస్ఫూర్తిగా వారు ఏ పని చేస్తున్నా కూడా నా తండ్రి నాకు సహాయం, నా తండ్రి నాకే తోడు, నా తండ్రి నాకు బలాన్ని ఇచ్చాడు, నా తండ్రి నాకు సమస్య వచ్చినప్పుడు పరిష్కరించాడు, నా తండ్రి నాకు ఈ పని ఇచ్చాడు, నా తండ్రి నాకు ఈ ఉద్యోగాన్ని ఇచ్చాడు, ఇంత మంచి పొజిషన్లో ఉన్నానంటే దానికి కారణం నా తండ్రి, నా గొప్పతనము, నా తెలివితేటలు కానే కాదు. నా తండ్రి నా మీద జాలిపడి కనికరపడి నాకు తోడుగా ఉండి నా మీద కనికరపడి నాకు ఉద్యోగాన్ని ఇచ్చాడు అని ప్రభా ప్రతి ఒక్కరు దీన మనసు కలిగి తగ్గింపు మనసు కలిగి మీరు చేసిన ప్రతి మేలు ప్రతి రోజు జ్ఞాపకం చేసుకుని మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞతలు చెప్పేలా ప్రతి ఒక్కరికి హృదయాన్ని మీ వైపు త్రిప్పమని అడుగుచున్నాం. తగ్గింపు మనసు, తగ్గింపు జీవితం, తగ్గింపు ప్రవర్తన, దీన మనసు కలిగి మీకు ఇష్టంగా ఎలా జీవించాలో మాకు నేర్పించండి నా ప్రభా. మీ నుండి దూరం చేసేది ఏది మాకొద్దు నా ప్రభా. అది ఆస్తైనా, అంతస్తులైనా, గొప్ప పేరైనా, మంచి జీతమైన, మంచి పోస్ట్ అయినా, మంచి కంపెనీ అయినా, ఏది కూడా నా తండ్రి మీ నుంచి దూరం చేసేది ఏది మాకొద్దు ప్రభా. కష్టాలున్నా సరే మీరు మాకు తోడుగా ఉండండి, మీకు దగ్గర అయితే చాలు నా తండ్రి. బిడ్డల హృదయాలు మీ వైపు త్రిప్పండి, లోకాన్ని అసహించుకునేలా బిడ్డల హృదయాలు మీ వైపు త్రిప్పమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ప్రభా గడిచిన ఈ దినమంతా మీ మనసు నొచ్చుకునేలా మేము ప్రవర్తించుంటే, మా వల్ల ఎవరైనా బాధపడి ఉంటే దయచేసి ప్రభా మరి క్షమించి వాళ్ళని క్షమాపణ అడిగే హృదయాన్ని ప్రతి ఒక్కరికి ఇవ్వండి నా ప్రభా. అలాగే నా తండ్రి పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరే దయచేయండి. మా పడకల చుట్టూ, మా చుట్టూ, మా గృహాల చుట్టూ, మా దేశం చుట్టూ మీ రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ప్రభా ప్రతి ఒక్కరికి ఎన్ని సమస్యలు ఉన్నా సరే గాఢ నిద్ర బిడ్డలకు దయచేయండి. నిద్రలేమి సమస్యతో ఎవరు బాధపడకుండా, మెడిసిన్ కూడా తీసుకోకుండా నా తండ్రి, నా తండ్రి నాకు తోడుగా ఉన్నాడు అనే ధైర్యం బిడ్డలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. ఒకానొక సమయంలో ప్రభా ఏలియా గారంత ప్రవక్తే నా తండ్రి మరి సమస్య వస్తుందన్నప్పుడు భయపడినప్పుడు ఆ భయాన్ని తీసేయడానికి గాఢ నిద్ర దయచేశారు. ఏలియా గారంత గొప్ప వాళ్ళకి కాదు నా తండ్రి, అయినా సరే నా ప్రభా బిడ్డలు చిన్న సమస్యకే నా తండ్రి గంటలు గంటలు ఆలోచించి భయపడిపోతున్నారు. బిడ్డలకున్న భయాన్ని, టెన్షన్ తీసివేసి ప్రశాంతంగా పడుకునేలా ప్రతి ఒక్కరికి గాఢ నిద్ర మీరే దయచేయమని, సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరే దయచేయమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.